చంద్రగిరిలో స్త్రీశక్తి విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న TDP మహిళా నేత పులివర్తి సుధారెడ్డి. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం చంద్రగిరిలో స్త్రీశక్తి విజయోత్సవ ర్యాలీ TDP మహిళా నేత పులివర్తి సుధారెడ్డి మహిళలతో కలిసి నిర్వహించారు. స్త్రీశక్తి విజయోత్సవ సభ చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, TDP మహిళా నేత పులివర్తి సుధారెడ్డిలు మాట్లాడుతూ, గత పాలనలో రాష్ట్రం అధోగతి పాలై అప్పుల ఊబిలో కూలికిపోయినప్పటికీ ప్రజలకు ఇచ్చిన మాటకు కట్టుబడి సంక్షేమ పథకాలన్నిటినీ కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందన్నారు. అందులో ముఖ్యంగా స్త్రీ శక్తి పథకం విజయవంతంగా అమలు చేయడంతో మహిళలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అందుకు సందర్శనమే పులివర్తి నాని స్త్రీ శక్తి విజయోత్సవ సభ నిర్వహణకు పిలుపునివ్వడంతో వందల సంఖ్యలో కాదు వేల సంఖ్యలో స్వచ్ఛందంగా హాజరవ్వడంతో ఈ పథకం ఎంత విజయవంతమైందో చెప్పడానికి ఇది నిదర్శనం అన్నారు. కూటమి ప్రభుత్వానికి మహిళా లోకం ఈ విధంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. స్త్రీ శక్తి పథకం ద్వారా ప్రతి మహిళకు చేదోడు వాదోడు అవుతోంది. గత ప్రభుత్వం ఎమ్మెల్యే నాకు నా కుటుంబానికి చాలా ద్రోహం చేశారు. మా కుటుంబాన్ని లేకుండా చేద్దామనుకున్నారు. దేవుడు దయ, మీ ఆశీస్సులతో ధైర్యంతో బ్రతికి బయటపడ్డాను అని పులివర్తి సుధారెడ్డి తెలిపారు. నియోజకవర్గంలోని ప్రతి మహిళకు నేను తోడుగా ఉంటా. నియోజకవర్గ ప్రజలందరూ గత ప్రభుత్వం వాళ్ళు చెప్పే మాయ మాటలు నమ్మకండి. నియోజకవర్గాన్ని చిన్నభిన్నం జరుగుతుందని పుకార్లు నమ్మకండి అని తెలిపారు. మీరు నాతో తోడుగా ఉన్నంత వరకు నేను న్యాయం పోరాటానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటానని పులివర్తి సుధారెడ్డి తెలిపారు. గత ప్రభుత్వంలో గంజాయితో యువతను సర్వనాశనం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతోనే వాటినన్నిటికీ చెక్ పెట్టారు. చంద్రగిరి అభివృద్ధిపై దృష్టి సారించారు. ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయల అభివృద్ధిని చంద్రగిరిలో చేసి చూపించాం. ఎన్నికల ముందు మీకు ఇచ్చిన మాటలకు కట్టుబడి ఉన్నాం. నేను ఎమ్మెల్యేగా గెలుపొందినప్పటికీ మీ ఇంట్లో ఓ కుటుంబ సభ్యుడుగానే మెలుగుతా అన్నారు. చంద్రగిరి నియోజకవర్గ అభివృద్ధి, ప్రజల సమస్యలు తీర్చడమే నా యొక్క ముఖ్య ఉద్దేశం. నియోజకవర్గంలో ఉద్యోగ మేళాలు నిర్వహించి వేల మంది యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం అని సూచించారు. తిరుపతి జిల్లాలో అనేక రకాల పరిశ్రమలు వస్తున్నాయి. అందులో నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం. 1.5 సంవత్సర కాలంలో మీ అందరికీ అందుబాటులో ఉండి అన్ని రకాల అభివృద్ధి చేస్తున్న మీ ఆదర అభిమానాలను అన్ని మా కుటుంబంపై ఉన్నాయని తెలిపారు. అందుకు ఈ సభకు వచ్చిన మహిళా లోకమే నిదర్శనం. Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, IT శాఖ మంత్రి నారా లోకేష్ సహాయ సహకారాలతో నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తాం. ఈ కార్యక్రమాన్ని ఇంతటి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నానని ఈ సందర్భంగా తెలియజేశారు.
టైం స్కాన్ ఇస్తారు, దాని ప్రకారం చేసుకోవచ్చు. మీకు ఏది ఉన్నా స్థానికంగా ఉన్నటువంటి సచివాలయాలు ఇవ్వండి, స్థానికంగా ఉన్న ఎన్డీఏ కూటమి నాయకుడికి ఇస్తే దాన్ని ఇమీడియట్గా నేను తీసుకునే బాధ్యత చేసుకుంటాను. ఆల్రెడీ దీనిపైన సీఎం గారు కూడా దృష్టి పెట్టారు. అదేవిధంగా నేను ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులతో మాట్లాడి, అధికారులతో మాట్లాడిన ఎవరు టెన్షన్ పడాల్సిన వల్ల ఆల్మోస్ట్ ఆల్ దొంగ పెన్షన్ తప్పించి అందరూ కూడా పెన్షన్ వచ్చే విధంగా కూడా జరుగుతుందని కూడా ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకుంటున్నాను. అక్కడ వేదిక దిగి ఉన్న చంద్రగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ విజయగంగా మోసేదానికి మీరు చూపించినటువంటి అక్కా చెల్లెలకి మీ వల్ల సుమారు 44,000 ఓట్లు మెజార్టీ ఇచ్చిన మీ అందరికీ పాదావందనం చేస్తున్న అందరికి కూడా. ఎందుకంటే మాట్లాడాలంటే కొంచెం కొంచెం బాధ వస్తుంది ఎప్పుడప్పుడు. ఆ రోజు నియోజకవర్గంలో ఒక రాక్షసుడు ఉంటే, రాష్ట్రంలో ఒక రాక్షసుడు ఉంటే మీరు నన్ను ఆదరించారు. మన పెద్ద గారిని అరెస్ట్ చేస్తే ఇదే మహిళా సోదరులు ఆ రోజు ర్యాలీగా పెద్ద ఎత్తున వచ్చారు మీరు ఆయనకి. దాని తర్వాత నిజం గెలవాలి సభకి మన భువనేశ్వరమ్మ గారు వస్తే ఇదే మహిళా సోదరులు మేము ఉండామని వచ్చారు. అందులో మీ యొక్క ఆదరణ ఎప్పుడు నేను మర్చిపోలేని సభ కూడా తెలియజేసుకుంటున్నా.
ఇంకా కూడా ఇక్కడ మేము ఇన్ని ఏసీలు ఉన్నా కూడా తుడుచుకుంటున్నాం అందరం కూడా. ఇంత ఓపికగా కూర్చున్న అందరికీ ఈ వేదిక, ఈ మహిళా ప్రభంజనం అన్నది మన చంద్రగిరి నియోజకవర్గంలో ఇది మూడోసారి జరుగుతోంది. ఒకసారి మన చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు మహిళా లోకమంతా నిరసన తెలియజేస్తూ ఇదే చంద్రగిరి రోడ్డు మీద ర్యాలీ నిర్వహించాం. మనం నిర్వహించిన ర్యాలీ స్టేట్ మొత్తం కదిలించింది అందరినీ. రెండవసారి మన పెద్దమ్మ భువనేశ్వరమ్మ గారి నిజం గెలవాలి సభకు మనమందరం మొట్టమొదటి సభ మన చంద్రబాబు నాయుడు గారి పుట్టినిల్లైన ఈ చంద్రగిరి గడ్డ మీద మొట్టమొదటి సభ మన మహిళలందరూ తోడై ఒక రాష్ట్రంలోనే విప్లవానికి నాంది తీసేంతగా తోడుగా ఆ పెద్దామకి నిలిచాం. ఈరోజు మూడవసారి మన స్త్రీశక్తి పథకాల్ని దిగ్విజయంగా అమలు చేసినందుకు మన చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత తెలియజేసుకున్నందుకు ఈ సభకు రమ్మని చిన్న పిలుపుకి రెట్టించి మనం 10,000 మంది అనుకున్నాం, ఇక్కడ ఎంత ఉన్నామో అంతమంది భోజనాల దగ్గర బయట ఉన్నారు. అండ్ ప్రతి సామర్థ్యం ఉంటుంది అని తొందరపడి ఏదో కోయిల ముందే కూసింది అన్నట్టు ఎలక్షన్ అయ్యి ప్రాణాలు సైతం లెక్క చేసి మొత్తం పోగొట్టుకొని చచ్చి చెడి ఇంతమంది లాఠీ దెబ్బలు తిని వచ్చి సంవత్సరం కాలేదు. ఇంకా 4 సంవత్సరాల తర్వాత జరుగుతుందో జరగదో దాని గురించి అపోహలకు పోయి ఉన్నది పోగొట్టుకోవాల్సిన అవసరం ఎవ్వరికీ లేదు. మనకు గెలిపించుకున్నాం, మన పనులు చేసుకోవాలి. ఈ రోజు కాకపోతే రేపు జరుగుతుంది, అర్థమైందా? సో అందరూ ఒక్క మాట మీద ఉండండి. 2029 వరకు నానిగారే ఎమ్మెల్యే, ఆ తర్వాత నానిగారే ఎమ్మెల్యే, ఆ తర్వాత నానిగారు ఎమ్మెల్యే.
చేశారు, బానిసలు చేశారు. గెలిచిన వెంటనే వారానికంతా ఆ షాపులు నేలమట్ట చేశాం. గెలిచిన వెంటనే గంజా బ్యాచ్ పైన చేసాం పోరాటం. ఎక్కడెక్కడ గంజా బ్యాచ్లో తరిమి కొట్టాం. దీనికి కారణం మీరందరూ మన బిడ్డలు సుఖంగా ఉండాలని. మన ఇంట్లో మన బిడ్డ చెడిపోతే మన బిడ్డ బాగుంటాడు, పక్కనున్నవాడు చెడిపోతే చెడగొడతాడు. ఎవరైనా తల్లి అని దానిపైన మేమందరూ ఉక్కుపాదం మోపాం. దాని తర్వాత ఎక్కడ చంద్రగిరి నియోజకవర్గంలో రౌడీలు ఉంటే దాన్ని అణిచేశాం. నా పైన దాడి చంపాలనుకుంటే కూడా నేను ఎక్కడ పోలా, ప్రతీకార చర్యకు పోలా. మా పెద్ద ఆయన గారు అయితే ఏ విధంగా న్యాయ వ్యవస్థ పైన నమ్మకం పెట్టారో అదే న్యాయ వ్యవస్థ ద్వారా నేను పోరాటం చేస్తున్నాను. ఇది చంద్రగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కానీ ఎన్డీఏ కూటమి చేసేది. ఇది ఈ 1 ఇయర్లో మీరు చూస్తుంటారు, సుమారు 605 కోట్లకు పనులు చేశాం మనం. అన్ని రకాల విధంగా రోడ్లు కానీ అన్ని కానీ గుళ్ళు డెవలప్మెంట్ చేస్తా ఉన్నాం.
ఉంటుంది ఒక పథకం వల్ల కొందరికి డబల్ నష్టం జరిగి ఉంటుంది ఒక పథకం వల్ల, కానీ ఆన్ హోల్ లాభం అయితే ఉంది ప్రతి పథకం వల్ల. అండ్ ఈ చంద్రగిరి నియోజకవర్గంలో అందరికీ మన వంతుగా మనం 10,000 ఉద్యోగాలు ఇస్తామని మాట ఇచ్చాం. 1000 ఉద్యోగాలు ఆల్రెడీ మనం ఇవ్వడం జరిగింది. రాబో కాలంలో సంస్థలు స్థాపించడానికి మీరు కూడా ముందుకు రావాలి. ఎంఎస్ఎంఈ ద్వారా చిన్న తరహా పరిశ్రమలు మన మహిళలే స్థాపించాలి. మనం ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి. మీ అందరికీ తోడుగా నేను ఉంటానని ఈ సభాముఖంగా నేను మనవి చేసుకుంటున్నా. గత 4 నెలలుగా నేను ప్రజల్లోకి రాలేదు. ఈరోజు కూడా ఎప్పుడూ లేని నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి క్యాంపెయిన్ చేసేటప్పుడు పొద్దున 7 గంటలకి స్టార్ట్ చేస్తే రాత్రి 10 అయినా చెట్టు గుట్ట అన్నీ ఎన్ని మెట్లైనా ఎక్కే కెపాసిటీ నా కాళ్లకు ఉండింది. ఎలక్షన్ టైంలో నా మీద చేసిన దౌర్జన్యంతో ఆ రోజు నేను వీల్ చైర్లో వచ్చా, నన్ను ఎక్కిరించారు. కానీ ఇక్కడున్న మహిళలు అర్థం చేసుకున్నారు.
ఈరోజు మళ్ళీ అది నాకు తిరగబడింది. నేను ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నాను. కుదురుగా ఇలా నేను చాలాసేపు కూడా నిలబడలేని పరిస్థితి ఉంది నాకు ఇప్పుడు.
అన్నాడు. దీపం పథకం ఎక్కడికి పోతారన్నారు, డిఎస్సి ఉద్యోగాలు ఎక్కడికి పోతారన్నాడు, పెన్షన్లు ఎక్కడికి పోతారన్నారు. రాష్ట్రం అప్పులో ఉన్నా కూడా జాతీయ పార్టీలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ద్వారా బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఐక్యమత్యంతో ఈ రోజు ఇవ్వటం జరిగింది. ఇదే విధంగా రాష్ట్రం మనం డెవలప్మెంట్ కూడా ముందుకెళ్తాం. దీని అందరూ గుర్తించుకోవాలనుకున్న ప్రతి ఒక్క మహిళా సోదరులు ఉండి ఇక్కడున్న నాయకులందరూ కూడా తెలియజేసుకుంటున్నా. మీకు అందరికీ ఇక్కడికి ఒకరికి విన్నపం, మనకి అన్నదమ్ముడు అంటే ఎవరక్క? అన్నదమ్ముడు అంటే ఎవరు మనందరికీ? చంద్రబాబు నాయుడు గారు. ఎవరు? చంద్రన్న గారు. అదేవిధంగా డ్వాక్రా సంఘాలు పెట్టాడు. గంజాయి బ్యాచ్ గవర్నమెంట్ వచ్చినాక గంజాయి బ్యాచ్ లేకుండా చేశాడు మన అన్నదమ్ముడు చంద్రబాబు నాయుడు గారు. అవునా కాదా? పిల్లలకి 21,136 మంది తండ్రులకి కలిపి సుమారు 32 కోట్ల 23 లక్షల సంవత్సరానికి ఇస్తున్నాం తల్లికి వందనం ద్వారా. అన్నదాత సుఖీభవ ద్వారా సుమారు 26,062 మందికి ఇస్తున్నాం. దీనికి సుమారు 17 కోట్ల 85 లక్షలు అవుతా ఉంది. మన స్త్రీశక్తి ద్వారా 11,449 బస్సులు రాష్ట్ర వ్యాప్తంగా పెట్టాం. చంద్రగిరిలో దీంట్లో సుమారు చంద్రగిరిలో మన నియోజకవర్గానికి 300 నుంచి 350 బస్సులు ఇస్తా ఉన్నారు. దీని ద్వారా కూడా మనకి ఎంత లబ్ధి పొందుతుందో ఒక్కసారి ఆలోచించండి మీరందరూ కూడా. ఎన్ని ఒక్కటి అవుతే ఇప్పుడే నేను మన సామంత శ్రీనివాస్ గారు మాట్లాడారు, దివాకర్ గారు మాట్లాడారు, పక్కన బీజేపీ నాయకురాలు గాలి పుష్పలత గారు మాట్లాడారు, సుధారెడ్డి గారు మాట్లాడారు. అక్క, ఎలక్షన్ ముందు మీకు ఏ విధంగా చెప్పాను, నాని అనే వ్యక్తి మీ ఇంట్లో ఒక అన్న తమ్ముడు, మీ ఇంట్లో తమ్ముడు, మీ ఇంటికి అన్న, మీ ఇంటికి బావ, లేదా మీ ఇంటికి అల్లుడు, ఆ విధంగానే ఉంటాను నా జీవితకాలం. నేను ఎక్కడ ఎమ్మెల్యే అనుకోను. మీ ఇంట్లో కుటుంబ
మా నా మాన ప్రాణాల్ని తీయడానికి వెనుకాడలేదు. ఒక అధికార దాహంతో నాని గారి ప్రాణాలే లేకుండా చేయాలనుకున్నారు. అక్కడున్న జగన్ గారు, ఎక్కడున్న చెవిరెడ్డి ఏ మాత్రం వెనకడుగేయలేదు ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయడానికి. ఈరోజు మన ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉండేవాళ్లే కాదు, మీ ఆశీస్సులు లేకపోతే. మీరు ఎప్పటికీ నాకు ఇలా తోడుగా ఉండాలని ఆశిస్తున్నా. మన చంద్రగిరిని ప్రగతి వైపు తీసుకెళ్దాం. మీరు ఏ నమ్మకంతో ఓటేశారో ఆ నమ్మకాన్ని ఈ ఒక సంవత్సరంలో మీరు చూసే ఉంటారు. రానున్న 4 సంవత్సరాలు మాకు అవకాశం ఉంది. కానీ ఈ సభాముఖంగా నేను అందరి మహిళల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ఇంకొక దశాబ్దం పాటు అంటే రానున్న 2 ఎలక్షన్స్ చంద్రగిరి నియోజకవర్గంలో అలాగే రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వాన్ని దయచేసి బలపరచండి. మనం ఆర్థికంగా స్థిరపడతాం, మనం ఎదగాలి. ఇక్కడ ఉన్న వాళ్ళమందరం మనం 40లు, 50లు, 60లకు వచ్చాం. మన పిల్లలు ఎదగాలి, మన పిల్లలు మన రాష్ట్రంలోనే ఉద్యోగాలు చేయాలి. ఏ రాష్ట్రానికి ఉద్యోగం అంటూ వెతుక్కొని అడుగుతూ వెళ్ళకూడదు. అలాంటి ఒక రోజు రావాలి అంటే ఆల్రెడీ బీజం వేసాం మొన్న ఎలక్షన్తో, 19 చేజార్చుకున్నాం. ఇప్పుడు సరైన తప్పుని సరిదిద్దుకున్నాం మన మహిళ అందరం. మళ్ళీ కూడా సపోర్ట్ చేయగలిగితే మన పిల్లలు మన దగ్గరే ఉంటారు.
ఈరోజు ఈ స్త్రీ శక్తి పథకం విజయోత్సవానికి జరిగేదానికి కారణమైన మన పెద్ద నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు కానీ, సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ మన ప్రెసిడెంట్ గారు అయినటువంటి నరేంద్ర మోడీ గారు కానీ వారి యొక్క కృషితో ఈరోజు మనం ముందుకెళ్తున్నాం. ఇదందరూ గుర్తుంచుకోవాలని కూడా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని ఎలక్షన్ ముందు ఎన్డీఏ కూటమి సూపర్ 6 పథకాలు పెట్టాం. ఆ సూపర్ 6 పథకాలన్నీ కూడా ఈరోజు చేయడం జరిగింది. ఒక ఆడబిడ్డని తప్పించి చెప్పిన వెంటనే, గెలిచిన వెంటనే పెన్షన్ ఇవ్వడం జరిగింది. అంటే 3,000 నుంచి 4,000 చేసాం, 6,000 చేసాం, 10,000 చేసాం, 15,000 చేసాం. అదేవిధంగా మొదటి సంతకం డిఎస్సి సుమారు 16,700 మంది ఉద్యోగాలకు, టీచర్స్ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అదే మూడోది మన ఆడబిడ్డలకు అందరూ కూడా దీపం పథకం కూడా ఇవ్వడం జరిగింది 3 విడతలుగా. నాలుగోది మన తల్లికి వందనం. ప్రతి ఇంటిలో చదువుకున్న కుటుంబ సభ్యులు ఎందరుంటే వాళ్ళకందరూ కూడా తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. మొన్న అన్నదాత సుఖీభవ జాతీయ గవర్నమెంట్ ద్వారా ఏ వాళ్ళ ద్వారాను రాష్ట్ర బడ్జెట్ ద్వారా రెండు కలుసుకొని కూడా అన్నదాత సుఖీభవ 3 విడతలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మొన్న జరిగినటువంటి 1వ తారీఖు స్త్రీ శక్తి. ఈ స్త్రీ శక్తి అనేది మీకు అందరూ తెలుసమ్మా. ఈ రోజు ఆర్టీసీ బస్సు ఫ్రీ. ఈ ఆర్టీసీ బస్సు ఎక్కడ ఫ్రీ అయిపోతాడు చంద్రబాబు నాయుడు అన్నారు.
ఒక్క రూపాయి 10,000 రూపాయల రివాల్వింగ్ ఫండ్తో స్టార్ట్ చేసి ఒక్క విత్తనం నాటిన రోజు, ఆ రోజు 25 సంవత్సరాలు, ఈరోజు వటవృక్షమై వందల వేల లక్ష కోట్ల మందికి జీవనాధారమైంది మన రాష్ట్రంలో. దాన్ని ఎవరు అవునన్నా కాదన్నా నిజమని ఒప్పుకోవాలి. ఆ రోజు 1000 కోట్లు గ్రాంట్ తెచ్చినప్పుడు సీనియర్స్ అయిన అమ్మ వాళ్ళు ఇక్కడ ఉండుంటారు.
ఆడవాళ్ళకి ఏంది ఆర్థిక స్వేచ్ఛ ఇవ్వడం, ఆడవాళ్ళకి డబ్బు ఇవ్వడం ఏంటని ఆసాములు ఆడవాళ్ళు మా పొలాల్లో పనికి రారని, ఇవ్వకూడదని, ఆడవాళ్ళకి స్వాతంత్రం స్వేచ్ఛ ఉండకూడదని, చెడిపోతారని, తిరుగుబోతుగా తనంగా తయారవుతారని ఎగతాళి చేసిన వాళ్ళు ఉన్నారు కదా. స్టార్టింగ్లో చేరిన పెద్దమ్మ వాళ్ళకి అన్నీ తెలిసి ఉంటుంది. ఈరోజు అది ఆత్మ గౌరవంగా నిలిచింది మనకి. ప్రతిసారి నాని గారు, ఇంకా సిబిఎన్ గారు, లోకేష్ గారు అందరూ చెప్తారు, మా ఇంట్లో మాకు తోడున్నారు, తోడున్నారు కాబట్టి మేము ఇలా తిరగలుగుతున్నాం, ఆర్థికంగా వాళ్ళే అన్ని బేరీ చేస్తారు అని నాన్నగారు గురించి నా గురించి చెప్తూ ఉంటారు. నేను ఒక మహిళగా సగర్వంగా చెప్తున్నా, ఎక్కడ ఉన్న మహిళలు 100కి 90 భాగాలు మనమే కుటుంబ పెద్ద, రైట్? మనమే పోషిస్తున్నాం. అంటే భర్త సంపాదన తేకుండా కాదు, మేనేజ్మెంట్ మన చేతుల్లోనే ఉంది. ఒక కుటుంబానికి మహారాణులు మనమే, సరైన నిర్ణయం తీసుకునేది కూడా మనమే. ఆ పొదుపు సంఘాల నుంచి ఈ సూపర్ 6 పథకాల్లో లాభపడ్డ వాళ్ళు, లబ్ధి పొందిన వాళ్ళు స్వచ్ఛందంగా తరలి వచ్చినందుకు ఈ సభాముఖంగా అండ్ మొత్తం మహిళా లోకం తరపున, ఈ చంద్రగిరి తరపున మన సిబిఎన్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.